పాలకూర కట్టలు శుభ్రంగా ఉప్పు తీసుకొని నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలి. పాలకూరలో ఎంత ఇసుకుందో కూర ఇలా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా తరుగు కావాలన్నమాట. నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి, కాస్త పాలకూర ఆకు మొత్తం వేసి మిక్సీ పట్టేయాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఉప్పు సరిపడినంత మళ్ళీ మిక్సీ పట్టుకో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. లవంగాలు, జీలకర్ర, దాల్చిన చెక్క కొంచెం వేగిన తర్వాత ఇలా దీన్ని బాగా నూనె తేలే వరకు బాగా ఉడికించాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్. మూల్ మఖానా వేసి కలపండి. మిల్ మేకర్ వేయండి. ఇలా ఉడికిన తర్వాత నూనె పైకి తేలిన తర్వాత మనం కొంచెం బియ్యం వేసుకోవాలన్నమాట. ఇలా బియ్యం వేసిన తర్వాత బాగా కలయబెట్టుకొని పక్కన ముందే దీనికి ఈ బియ్యానికి సరిపడా వాటర్ కాసి ఉంచుకోవాలి. అవి ఇది కొంచెం ఉడికిన తర్వాత అందులో వాటర్ కలిపేస్తే ఫాస్ట్గా అవుతుంది. కొంచెం బియ్యం ఉడికిన తర్వాత సరిపడా నీళ్ళు, వేడి నీళ్ళు పోసుకుంటే బాగా కలియబెట్టుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని విజిల్ కావాల్సిన వాళ్ళు విజిల్ పెట్టుకోవచ్చు. బట్ నేను డైరెక్ట్గానే ఉడికిస్తాను. ఒక చిన్న మూత పెట్టేసేసి ఉడికించాను. హాయ్ ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఆనియన్స్తో కలుపుకొని తింటే ఉంటుంది పాలకూర రైస్ సూపర్.